అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూసేటువంటి అద్భుతమైనటువంటి ఒక మహానాయకుడిగా ఎదిగారు.
వాళ్ళ నాన్న దుర్గాప్రసాద్ గారు దేవుడు.
నాకు చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలనిపించింది. ఎప్పుడో ఒక పెద్ద వ్యక్తి, నేను ఆయన సలహా తీసుకుందాము, ఆయన తెలుగుదేశం వ్యక్తి, సలహా తీసుకుందామని కేవలం నా ఇంటికి భోజనం పిలిపిస్తే ఈ యొక్క అల్పాహార విందులు యొక్క రాజకీయాలు మొదలుపెట్టి ఆ రకంగా.
చిరంజీవి గారు మన అభిమాన నటులు, ఆయన చాలా సీనియరు. ఆయనకి ఇలా మాట్లాడడం నాకు అనవసరం అనిపిస్తుందండి. మీకంటే ఎవరు ఎక్కువ కాదండి, మీరు ఎంతో కష్టపడి సినిమాలు యాక్ట్ చేసి, నాకు తెలిసినంత నా అభిప్రాయం ప్రకారం మీరు ఈ ఊసరవెల్లి రాజకీయాలు అనవసరం అండి. అతను సీఎం వస్తే అతని దగ్గరికి వెళ్ళడం, అతను సీఎం వస్తే అనవసరం మీకు. మీకు మంచి పేరు ఉంది, మీరు రాజకీయంగా ఉంటే మీరే సీఎం, అందరూ అదే బాధపడతారు. అక్కడేమో మీ ప్రజారాజ్యం పార్టీ పెట్టి మీరు అక్కడ అక్కడ కలిపేశారు, కాంగ్రెస్ కలిపేశారు. ఇప్పుడేమో ఏం అవసరం చెప్పండి? ఈయన వస్తే ఆయన, ఆయన వస్తే ఆయన, జగన్ గారికి వస్తే జగన్ గారికి, ఈయన వస్తే ఈయన రాజకీయాలు అప్పుడు ఎలా మాట్లాడారు, ఇప్పుడు ఎలా మాట్లాడారు. మీకు ఒక మంచి పేరు ఉందండి. పవన్ కళ్యాణ్ లెక్క వేరు, ఆయన లెక్క వేరు, ఆయన లెక్క వేరు. మీరు కూడా అట్లా మాట్లాడితే అట్లా ఏ విధంగా మాట్లాడారు? ఊసరవెల్లి రాజకీయాలు మీకు అవసరం అంటే అనవసరం. ఎందుకంటే మీకు అంత మంచి పేరు ఉంది. నేను వేరే ఉద్దేశం తనడం లేదు. ఈ రాజకీయాలన్నీ శాశ్వత కాదండి. ఎవరున్నా నా మహానుభావులు ఎన్టీ రామారావు లాంటి వాళ్ళకే ఓడి ఓడించారండి రెండోసారి. ఆయన ఆయన మహానుభావులు. ఈ రాజకీయ వ్యవస్థ ఒక భ్రష్టు పట్టిపోయిందండి మొత్తం. దానికోసం ఎందుకు సార్ మీరు? ఏముంటుంది సినిమాలో మీరు సంపాదించింది బాగా సంపాదించారు, ఇంకేముంటుంది మీ సంప మీరు ఇంక సంపాదనలో మీకు ఏం తక్కువేం కాదండి, నెంబర్ వన్లో ఉన్నారు. భగవంతుడు మీకు ఆశీస్సు ఇచ్చాడు, మీరు కష్టపడ్డారు.